మనకు అద్భుతమైన అవకాశం ఉంది. ఎందుకంటే మన దేశంలో విద్య పట్ల ఉన్నంత మక్కువ ప్రపంచంలో చాలా కొద్ది దేశాల్లో ఉంటుంది. మనం చేసే త్యాగం ప్రపంచంలో చాలా కొద్ది చోట్ల చేస్తాం. విద్యలో డబ్బు కొదవలేదు. ప్రభుత్వం కానీ, ప్రైవేట్ రంగం కానీ, వదాన్యులు కానీ డబ్బు కొదవలేదు. ప్రపంచంలో ఇవాళ విద్యారంగంలో అతి ఎక్కువ పెట్టుబడులు పొందుతున్న దేశం భారతదేశం, ప్రపంచ పెట్టుబడులు. అంటే ఈ దేశంలో డిమాండ్ ఉందని గుర్తించారు ఆ మల్టీనేషనల్స్ వాళ్ళంతా కూడా. ఈ దేశంలో చచ్చిన ప్రభుత్వాలు సరిగ్గా పనిచేయమని నమ్ముతున్నారు కాబట్టి ప్రైవేట్ రంగం రావాలని వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు. మొదటి పార్ట్ ఓకే, రెండో పార్ట్ చాలా దురదృష్టకరం. చాలా తేలిగ్గా దీన్ని మార్చొచ్చు. మనందరికీ కావాల్సింది విజయం. మీరందరూ కూడా మీ పిల్లల విజయాన్ని కోరుకున్నారు. ఇవాళ గర్వపడుతున్నారు, జీపీఏ 10 వచ్చిందని చెప్పాను. మన దేశంలో ఇప్పుడు నిన్న మొన్న ఈవేళ పత్రికల్లో చూస్తున్నాను, మన పిల్లలకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది దేశంలో నీట్ పరీక్షలో, మరో పరీక్షలో ఎంసెట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, మరో దానిలో మరొకటి వచ్చింది. బ్రహ్మాండంగా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. మన దేశం అంత సంబరపడేది ఎక్కడ ఉండదు. దేవసేన ఐఏఎస్ సెలెక్ట్ అయితే బహుశా ఊళ్ళో అంతా సెలబ్రేషన్ ఉండుంటుంది. ఐఐటికి వెళితే అంత సంబరపడతాం. కాబట్టి సక్సెస్ మనకు కావాలి. మన దురదృష్టం ఏంటంటే విద్యలో సక్సెస్కి నిర్వచనాన్ని దారుణంగా చేశాం. చెత్త పరీక్షలు పెట్టి బట్టి పట్టి కాపీ కొడితే టాప్ మార్కులు వచ్చే పరీక్షలు పెట్టేసరికి అది బ్రహ్మాండంగా చేస్తున్నారు మన పిల్లలు, టాప్ మార్కులు వస్తున్నాయి. అదే పనికొచ్చేటువంటి విద్యని పరీక్షించే పద్ధతిని పెట్టినట్టయితే, how to assess, దానికోసం కూడా మన పిల్లలు వెళ్తారు. పిల్లలు, తల్లిదండ్రులు, విద్యా సంస్థలు, అధ్యాపకులు, కోచింగ్ ఇన్స్టిట్యూషన్లు రకరకాలుగా తంటాలు పడతారు, ఆ విద్యను పొందుతారు. ఈవేళ మనమంతా చేస్తాం చాలా ముఖ్యం. వందే మాతరం ఫౌండేషన్ అంటే నాకు చాలా అపారమైనటువంటి ప్రేమ, గౌరవం. రవీంద్ర గారు కానీ, మాధవరెడ్డి గారు కానీ, ఇతర మిత్రులు కానీ గొప్ప పని చేస్తున్నారు. కానీ ఎంత అద్భుతమైన పని చేసినా కూడా ఈ దేశంలో 27 కోట్ల మంది పిల్లలు స్కూళ్ళల్లో ఉన్నారు. 27 కోట్ల మంది పిల్లలు స్కూళ్ళల్లో ఉన్నారు. మనం ఎంత చేసినా కూడా 1000 మందిని, 10,000 మందిని గొప్ప ప్రయత్నం చేస్తే మన మోహన్ రెడ్డి గారి లాగా మరి 19,000 మందిని, 20,000 మందిని, కానీ 27 కోట్ల మంది బతికేలా తీర్చిదిద్దాలి. కాబట్టి మనకు వ్యూహం కావాలి. చాలా తేలిగ్గా, వేగంగా, విస్తృతంగా దేశంలో విద్యలో మార్పు తీసుకురావడం అట్లా. ఎందుకంటే ఒక్కరోజు ఆలస్యమైనా కూడా దేశం చాలా నష్టపోతుంది, ఒక తరం నష్టపోతుంది. ప్రపంచంలో ఇంత అధ్వాన్నంగా విద్య ఉన్న పెద్ద దేశం మరొకటి లేదు.
ఇలా ఉండాల్సిన అవసరం లేదు. మన సంస్కృతి కానీ, మన సమాజం కానీ, మన చరిత్ర కానీ విద్య చుట్టూ తిరిగినవి. ఇలా ఉండాల్సిన అవసరం లేదు. దాన్ని తేలిగ్గా మార్చవచ్చు. కానీ విషయం లోతుకెళ్ళాలి, మార్చాలన్న తపన కావాలి. లేకపోతే ప్రతిరోజు మన దేశం నష్టపోతుంది. మీకు ఆర్థిక ప్రగతి కావాలన్నా, పేదరికం పోవాలన్నా, కుల వివక్ష అంతరించాలన్నా, రాజకీయంగా సుస్థిరత కావాలన్నా, సమాజంలో శాంతి కావాలన్నా మంచి విద్యను మించిన పరిష్కారం మరొకటి లేదు. మన దేశంలో అతిపెద్ద వైఫల్యం అన్నా ఉంది అంటే ఈ 75 ఏళ్ల కాలంలో మంచి ప్రమాణాల విద్యను అందించలేకపోవటం.